Mesharashi. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి Mesharashi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం. Mesharashi వారికి వృత్తికి సంబంధించిన చికాకులు, శ్రమ, బాధ్యత మొదలైనవి అధికంగా ఉన్నప్పటికీ కూడా మొత్తానికి అనుకున్న పనులు సాధించడం కోసం ఎక్కువ శ్రమతో కృషి చేసి అనుకున్న లక్ష్యాలు సాధించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలో గృహంలో ఉండే వ్యక్తుల యొక్క సహకారం, విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో అభివృద్ధి, విద్య మీద ఎక్కువ స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయవలసిన పరిస్థితి రావడం మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. గృహ వాతావరణంలో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండి మనశ్శాంతి అనేది కొంత తక్కువగా ఉన్నప్పటికీ వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల వృత్తిపరమైన విషయాల్లో చాలా వరకు ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది.
vrishabha rashi. అమ్మ, ఇక vrishabha rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క vrishabha rashi వారికి వృత్తికి సంబంధించిన విషయాలలో ముఖ్యంగా ప్రయాణాలకు సంబంధించిన విషయాలు ఎక్కువ అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కొంత ఇబ్బందులు లాంటివి కలిగే అవకాశం అనేది ఒకటి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు, రావాల్సిన ఆదాయం ఏదన్నా ఉంటే దానికి సంబంధించిన విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉండడం, ఆ విషయంలో పెద్దలు, గురువులు మొదలైన వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలలో ఎక్కువ దృష్టి సారించడం వల్ల ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు కానీ, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయాణాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నప్పటికీ అసంతృప్తిని అధిగమించే విధంగా కొంత ప్రయత్నాలు అయితే మీరు చేయాలి. ఆ విషయంలో శ్రీరామ జయరామ జై జై రామరామ అనే శ్లోకాన్ని పఠించడం వల్ల అసంతృప్తిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది.
mithuna rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి mithuna rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఏదైనా ప్రయాణ సంబంధమైన విషయాలు కానీ, మధ్యవర్తిత్వానికి సంబంధించిన విషయాలు కానీ మొదలైనవి ఏదన్నా దానికి సంబంధించినవి ఏదైనా ఉంటే అవి ఆకస్మికంగా కొంత వాయిదా పడే అవకాశాలు లాంటివి, తద్వారా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం కొంత చికాకుని కలిగించే అవకాశాలు లాంటివి ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మాటలతో ఘర్షణలు రాకుండా అధిగమించే ప్రయత్నాలు అయితే మొట్టమొదటిగా చేసుకోవాలి. మాటల వల్ల ఇబ్బందులు లేకుండా ఆహార సంబంధమైన విషయాల్లోనూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొత్త ప్రయత్నాలు కానీ, కొత్త వ్యక్తుల కలయికలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వీలైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు ఏదైనా తలపెట్టినా కూడా దాని విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని చాలా వరకు అధిగమించగలుగుతారు.